హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి broccoli, cabbage, cauliflower plants saplings నాటుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ విత్తనాలు అనేది ఇలా ఉంటాయండి. ఇవి వచ్చి క్యాబేజీ విత్తనాలు. ఈ విత్తనాలు ఆవగింజల్లాగా ఉంటాయి. వీటిని మనము నారులా పోసుకోవాలి. ఈ విత్తనాలు అయితే నేను ప్రతిసారి కొనుక్కుంటాను, వీటిని ఏం కలెక్ట్ చేయను. క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రోకలీ నారు పోసుకున్న మూడు నుంచి వారం రోజుల లోపల ఇట్లాగా రెండు లీవ్స్ అనేది వస్తాయండి. పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల మొక్కలు అనేది ఈ కండిషన్లో ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. కొంచెం ముందైనా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. అంటే రెండే రెండు సెట్స్ లీవ్స్ వచ్చినాకైనా మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. కాకపోతే మాకు వర్షాలు బాగా పడటం మూలాన ఇవి ట్రాన్స్ప్లాంట్ చేస్తే పాడైపోతాయని నేను ఇలాగే సైడ్న కంటైనర్లో ఉంచాను. కొంచెము మొక్కలు అనేది పెద్ద సైజులోకి అయిపోయినాయి. నారు మనము డైరెక్ట్గా ఏదైనా మొక్కలో వే అయినా వేసుకోవచ్చు, సపరేట్ కుండీలో అయినా వేసుకోవచ్చు. నేనైతే సపరేట్ కుండీలో వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇట్లా వేసుకుంటే మనకి వర్షాలు ఎక్కువ పడినా కానీ మొక్కలు అనేది డ్యామేజ్ అవ్వవు. ఎప్పుడైనా విత్తనం వేసుకున్నప్పుడు దాని మీద మట్టి అనేది దాని విత్తనం మూడు ఇంతలు పోయాలి. అంటే ఇప్పుడు ఆ విత్తనాలు అనేది చాలా చిన్నవిగా ఉన్నాయి, జస్ట్ ఒక లేయర్ మట్టి అలా వేస్తే సరిపోతుంది. మట్టి మాత్రం లూజ్గా ఉండాలి. నార్మల్గా మనం వాడే గార్డెన్ సాయిల్లోనే నేను విత్తనాలు అనేది వేసుకుంటాను. కాకపోతే గట్టిగా టైట్ అయిపోయిన మట్టిలో వేసుకోనండి, కొంచెం లూజ్ లూజ్గా ఉండే దాంట్లో వేసుకుంటాను. ఇక్కడ మిరపనారు ఉంది, దీన్ని కూడా నేను అలాగే చిన్న కంటైనర్లో వేసుకున్నాను. కాకపోతే నేను అన్నీ కలిపి మిక్స్డ్గా వేయను, దేనికి దానికి సపరేట్గా వేసుకుంటాను. ఇక్కడ మిర్చి నారు వేసుకున్నాను. దీంట్లో ఆల్రెడీ క్యాబేజీ మొక్కలు ఉన్నాయి, వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాం. మీరు ఒకేసారి విత్తనాలు వేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలాగా రెండు సార్లు అనే డౌట్ మీకు రావచ్చు. నేను మనకి ఒకేసారి ఎక్కువ విత్తనాలు వేసుకుంటే కంటైనర్లో మనకి ఖాళీ ఉండవు కదా, ఎక్కడ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలో ప్రాబ్లం అవుతుంది, saplings వేస్ట్ అయిపోతాయి. కాబట్టి నేను ఎప్పటికప్పుడు ఒక పదిహేను నుంచి ఇరవై విత్తనాలు అలా వేసుకుంటా. వాటిలో కొన్ని వస్తాయి, కొన్ని రావు. వచ్చినాయి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటా. ఇప్పుడు ఎయిట్ ప్లాంట్స్ ఉన్నాయండి దీంట్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి. ఈ ఎయిట్ ప్లాంట్స్ అనేది నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. తర్వాత మళ్ళీ ఈ విత్తనాలు ఇంకొక పదిహేను రోజులకి వస్తాయి. ఈ లోపల మనకి వేరే కుండీలు ఖాళీ అవుతాయి కదా, అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒకేసారి ఎక్కువ విత్తనాలు వేసుకొని saplings వేస్ట్ చేసే బదులు కావాల్సిన వరకు వేసుకోవటం బెటరు. కావాల్సిన వరకు ఎగ్జాక్ట్గా అయితే మనం వెయ్యలేము, ఎందుకంటే కొన్ని మొక్కలు మనం వాటరింగ్ చేసేటప్పుడు పాడైపోతాయి. వాటరింగ్ ఏదైనా ఫోర్స్ అయినా అప్ అండ్ డౌన్స్ వల్ల పాడైపోతాయి. ఇక్కడ కూడా చూడండి, ఒక శాప్లింగ్ పాడైపోయింది. అట్లాగా కొంచెం ఎదిగిన మొక్కలైనా కానీ వాటర్ చేసేటప్పుడు లేకపోతే వాతావరణంలో మార్పుల వలన పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనకి ఒక పది మొక్కలు కావాలంటే ఒక ఇరవై విత్తనాలు అలా వేసుకున్నామంటే సరిపోతుందండి. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి మినిమం కంటైనర్ సైజ్ అనేది పది కేజీల కెపాసిటీ ఉండాలండి. ఏదైనా కానీ పది కేజీల మట్టి పట్టే కెపాసిటీ ఉండే కంటైనర్స్ తీసుకోవాలి. నేను సాయిల్ మిక్స్ అన్నిటికీ ఒకటే ప్రాసెస్ చేస్తాను. కిందంతా కిచెన్ వేస్టేజ్ వేసుకుంటాను, పైన మట్టి వేసేసి ఒక పది పది నుంచి పదిహేను రోజుల తర్వాత మొక్క కానీ విత్తనం కానీ పెట్టుకుంటాను. ఈ మొక్కలు నాటుకోవడానికి డెప్త్ వచ్చేసేసి ఒక వన్ ఫీట్ డెప్త్ ఉంటే చాలా అండి, పెద్ద లోతేం పని లేదు. అంటే మన వెజిటేబుల్ ట్రేస్ కానీ హండ్రెడ్ రూపీస్ టాప్స్ కానీ వీటిలో థర్టీ కేజెస్ శాండ్ పడుతుంది. మనం నాలుగు మొక్కలు పెట్టుకోవచ్చు. ట్వెల్వ్ బై ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో అయితే ఒకటి పెట్టుకోవడం బెటరు. రెండు పెట్టుకుంటే మాత్రం మనకి కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. రిజల్ట్ అనేది కొంచెం చిన్న పువ్వుల్లాగా వస్తాయి, క్యాబేజీ కానీ క్యాలీఫ్లవర్ కానీ. మనం ఇచ్చే కంటైనర్ సైజు ఆ సాయిల్లో కలిపిన మిక్చర్ని బట్టే మనకి మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతాయి. ప్లస్ డ్రైనేజ్ హోల్స్ అనేది ప్రాపర్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలండి. మనం ఎంత మంచి కంటైనర్ ఇచ్చేసి ఎంత మంచి సాయిల్ మిక్స్ చేసినా డ్రైనేజ్ హోల్స్ కానీ ప్రాపర్గా లేకపోతే ఏ మొక్క అయినా కానీ చనిపోతుంది. ఇది వెజిటేబుల్ ట్రే అండి. వెజిటేబుల్ ట్రేలో ఇక్కడ ఒక రెండు టమోటా మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా ఆల్రెడీ నాలుగైదు ఈల్డింగ్లు అయిపోయినాయి. ఒక సైడ్ వచ్చేసి బెండ మొక్క ఉంది. ఈ కంటైనర్లో రెండు మొక్కలు అనేది నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. మీరు మాత్రం ఇంత పెద్ద అయిన దాకా ఉంచొద్దండి. వీటిలో సగం హైట్ వచ్చాక మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. కాకపోతే నాకే వర్షాల వల్ల అనవసరంగా ట్రాన్స్ప్లాంట్ చేస్తే saplings కుళ్ళిపోతాయని, వర్షాలు కూడా విపరీతంగా పడుతున్నాయి కదా, దానికోసం అని చెప్పేసి నేను నాటకుండా ఉన్నాను. దీంట్లో నేను రెండు మొక్కలు అనేది పెట్టుకుంటాను. ఆల్రెడీ మట్టి అనేది తడిగా ఉంది కాబట్టి నేను ఇంకా ఏమీ వాటర్ చేయట్లేదు. మొక్క నాటుకున్న తర్వాత మాత్రం ఎంత తడిగా ఉన్నప్పటికీ కూడా మనము నీళ్ళు అనేది పోయాలి. ప్లస్ మన మనము మొక్క నాటుకున్న మొదల దగ్గర ఇట్లాగా గట్టిగా ఒత్తుకోవాలండి. లేకపోతే ఎయిర్ గ్యాప్స్ పోయి వేళ్ళు అనేది మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకొక మొక్కని మీరు ఇలాగా జాగ్రత్తగా రూట్స్ డిస్టర్బ్ కాకుండా తీసే పని అయితే సరే ఉంది. లేకపోతే ఏదైనా ఫోర్క్, స్పూను, చాకు, షార్ప్ థింగ్స్తో తీయచ్చు. నాకంటే అలవాటు ఉంది కాబట్టి నేను డైరెక్ట్ ఇలాగే తీసేసి వేసేస్తున్నాను. ఇది రెండో ప్లాంట్ అనేది ఇక్కడ నాటుకుంటున్నాను. నాటుకున్న వెమ్మటే మొక్కకు అనేది వాటరింగ్ చేయాలండి.
ఎంత తడిగా ఉన్నప్పటికీ కూడా మనం వాటరింగ్ చేయాలి. ఈవినింగ్ టైం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే బెటర్. లేదంటే ఏదైనా షేడెడ్ ఏరియాలో పెట్టుకున్న మొక్కల మొక్కలు బతికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కంటైనర్లో కూడా సేమ్ మూడు ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. రెండు వైపులా రెండు చిక్కుడు మొక్కలు ఉన్నాయండి. నేను కార్నర్స్లో వేసుకుంటాను. దీంట్లో ముప్పై కేజీల మట్టి పడుతుంది. బుష్ వెరైటీస్ ఏదైనా ఐదు మొక్కలు వేసుకుంటాను. ఒక కార్నర్లో వంగ మొక్క ఉంది. ఇక్కడ కూడా రెండు ప్లాంట్స్ వేసుకునే ప్లేస్ ఉంది. ఇక్కడ రెండు ప్లాంట్స్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. జాగ్రత్తగా తీసుకోండి. మొక్కలు అనేది ఎలా పడితే అలాగా తీసేస్తే మాత్రం రూట్స్ డిస్టర్బ్ అయితే మొక్క బతికే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. నాకు రెగ్యులర్గా రూట్స్ కేర్ఫుల్గా తీయటం అలవాటు కాబట్టి ఇదిగోండి చూడండి రూట్స్. ముందే మనము దీనిని తడి చేసుకొని ఉండాలి. అప్పుడే మనకి రూట్స్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటాయి. ఇక్కడ నాటుకునేటప్పుడు హోల్ పెట్టుకోవాలి. మీకు ఫింగర్ పెట్టడం అది ఇష్టం లేనప్పుడు ఏదైనా పుల్ల సహాయంతో హోల్ పెట్టుకోండి. నాటుకున్న వెమ్మటే వాటరింగ్ చేసుకోవాలి. ట్రాన్స్ప్లాంట్ అయిన వన్ మంత్కి మనకి ఇట్లాగా ఫ్లవర్ అనేది మధ్యలో నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ ఆకులు సైజుని బట్టి, ఆ కంటైనర్లో మనం ఇచ్చే పోషకాలను బట్టి మనకి పువ్వు అనేది వస్తుంది. డెప్త్ అయితే ఎక్కువ పనిలేదు. రూట్స్ మనకి పైనే కనిపిస్తుంటాయి. ఒక్క ఫీట్ డెప్త్ ఉండేది ఏదైనా సరిపోతుంది. ఇదండి ఈరోజు video. Broccoli plants, cabbage, cauliflower మూడు ఒకే జాతికి చెందిన మొక్కలు. వాటిని నాటుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.